Hi, welcome to our channel Nanna harivillu. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మా కన్నయ్య దగ్గర ఎప్పుడు నేను అక్షయపాత్ర ఎలా అయితే పెట్టుకుంటానో అక్షయపాత్ర కొంచెం తయారు చేసే విధానాన్ని చూపిద్దాం అనుకుంటున్నానండి. అందుకనేసి ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, అక్షయపాత్ర డెకరేషన్ చేసుకునేటప్పుడు నేను వాడే పదార్థాలు అన్నమాట ఇవి. ఇంకండి అండి, గంధం రోజ్ వాటర్ వేసి కలుపుకుంటాను నేను. ఇంకండి, దేవుడికి సంబంధించింది ఏదైనా నేను రోజ్ వాటర్తోనే కలుపుతానండి. ఇది తెలుసా అండి జవ్వాది పౌడరు. ఇదైతే నాది నిండుకుందనమాట. తెచ్చినప్పుడు మళ్ళీ నేను చూపిస్తాను మీకు. పేపర్ ఇదైంది జవ్వాది పౌడర్ అండి. ఇంకండి, చాలా మంచి స్మెల్ వస్తుంది ఇది. ఇంకండి, చాలా మంచి స్మెల్ వస్తుంది. దేవుడి ఫొటోస్ పెట్టేటప్పుడు పెట్టండి. మార్కెట్లో పూజ సామాన్లు స్టోర్ ఉంటుంది కదండి, అక్కడ అడిగితే చెప్తారనమాట. ఇంకన్నీ జవ్వాది పౌడరు కొంచెం వేసుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు. ఇంకన్నీ ఇంకో ఏమాత్రం కొంచెం చాలు. మంచి స్మెల్ వస్తుందండి, ఇల్లంతా స్మెల్ వస్తుంది. పసుపు కుంకుమ అండి ఇది. ఇంకండి పసుపు కుంకుమ, ఇంకండి కుంకుమ పసుపు. అక్షయ పాత్రకి బొట్లు పెడతాను. ఇంకన్నీ బొట్లు పెట్టేసుకున్నాక అప్పుడు వాటర్ పోసుకొని నీట్గా సర్దుకోవాలి పూలు. ఇంకనండి గంధం కుంకుమ ఇంకన్నీ పెట్టాను కదా, ఇటు సైడ్ కూడా పెడతాను నేను. మంచి స్మెల్ వస్తుందండి అక్షయపాత్ర. రోజువారీ మార్చకపోయినా ఈరోజు ఈరోజు వేస్తాం కదా, రెండు రోజులకు ఒకసారి చామంతి పూలు అటు ఉంటాయి కదండి. ఈ రోజు పెట్టినవి రేపు వదిలేసి ఎల్లుండి కూడా పెట్టుకోవచ్చు. రేపు శుక్రవారం కదండి, ఎవరైనా పెట్టుకుంటారేమో నేను ముందుగా చూపిస్తున్నాను. కన్నయ్య దగ్గర పెట్టే అక్షయపాత్ర అండి ఇది. నేనైతే రోజువారీ డైలీ పూలే కాబట్టి వాడిపోతాయండి. వంపుకుంటూ నేను కొత్త వాటర్ పోసుకొని కొత్తగా నీళ్ళు పెట్టుకుంటాను. ఇంకండి ఇవి పారిజాత పూలన్నీ మాకైతే బాగానే దొరుకుతున్నాయండి. మా ఇంటి ముందు చెట్టు ఉందన్నమాట. మా ఇంటి ముందు వాళ్ళ దగ్గర నేను వెళ్ళి తెచ్చానండి. వాళ్ళ వీడియో తీసి చూపిద్దామనేసి మీకు. ఇంకండి పారిజాత పూలు చాలా మంచివండి. వీటి స్మెల్ కూడా బాగుంటుంది. ఎవరికైనా తెలుసుంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇవి కార్తీక మాసంలో చాలా మంచిదండి. శ్రీమన్నారాయణుడికి మన శివయ్యకి బాగా ప్రీతికరమైన పుష్పాలు ఇవి. ఇంకండి ఇప్పుడు వాటర్ వేసుకుని చూపిస్తాను అక్షయపాత్రలో. ఇంకండి రాగి బిందెలో నీళ్ళు, రాగి బిందె అని కాదండి, నా దగ్గర బిందె ఉంది అందుకనేసి నేను చూపిస్తున్నాను. నిండుగా పోసుకోవాలి నీళ్ళు.
ఇకనండి అక్షయపాత్ర నిండుగా వాటర్ పోసుకున్నాను. అందులో ఒక్క రెండు డ్రాప్స్ అండి, కొంచెమే. ఇంకన్నీ రెండు చుక్కలు రోజ్ వాటర్ అండి, రోజ్ వాటరు, కొంచెం పసుపు, కొంచెమేనండి కుంకుమ, కొంచెం ఇంకొన్ని చాలా తక్కువ వేసాను నేను కుంకుమ. ఇప్పుడు జవ్వాది పౌడర్ ఉంది కదండి, జవ్వాది పౌడర్ని బాగా నలిపేసుకోవాలండి. ఇంకన్నీ ఇంకన్నీ బాగా ఇలా అనుకుంటూ ఇంకొన్ని ఎలా అనుకుంటూ మనం పువ్వులు దేవుడి దగ్గర పెడతాం కదండి, ఇంకొన్ని ఇలా కలుపుకోవాలి. మంచి స్మెల్ వస్తుందండి, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు దేవుడి దగ్గర పూలు పెట్టుకుంటాం కదండి, దేవుడి దగ్గర పూలు పెట్టుకునే వాటికి కూడా ఇలాగ పైన జల్లుతారండి. చాలామందికి ఇది కొంతమందికి మాత్రమే తెలుసండి, అందరికీ అయితే తెలియదు అనుకుంటున్నాను నేనైతే. నేనైతే చాలా ఎక్కువ వాడతానండి. ఇంకా పూలు కుంకుమ పూజ చేసినప్పుడు కుంకుమలో కూడా కలుపుతాను, నేను పెట్టుకునే కుంకుమలో కూడా నేను కలుపుకుంటానండి. ఇది జవ్వాది థర్టీ రూపీస్ అండి. ఇంకా చిన్నదైతే ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది, ఇంకా తక్కువ అయితే ఫిఫ్టీన్ రూపీస్ కూడా, పదిహేను రూపాయలు, ముప్పై రూపాయలు, యాభై రూపాయలు కూడా ఉంటుందండి. యాభై రూపాయలు అయితే మటుకు ఇంకా బాగా స్మెల్ వస్తుంది. ఇంకన్నీ ఇలా పెట్టుకున్నాను కదా, ఇప్పుడు పూలతో డెకరేషన్ చేసుకుందాము. ఇంకన్నీ ఇంకన్నీ ఇలా పెట్టుకోవాలి. కన్నయ్య దగ్గర చాలా అందంగా ఉంటుందండి అక్షయపాత్ర. నేను ఇది తీసుకున్న దగ్గర నుంచి అక్షయపాత్ర మటుకు నీట్గా పువ్వులు ఉన్నప్పుడల్లా నీట్గా క్లీన్ చేసుకొని వారంలో ఒక రెండు రోజులు తోముతానండి దీన్ని. తోమి నీట్గా సర్దుకుంటాను పూలు. మంచి స్మెల్ వస్తుందండి ఇంట్లో, ఇంకా అంతే, ఇంకేం కాదు. మంచి దీనిగా ఇల్లంతా నీట్గా ఇల్లంతా బాగుంటుందండి. ఇల్లంతా వాతావరణం అంతా బాగుంటేనే కదండి ఇంట్లో బాగుంటుంది. అందుకోసమని ఇల్లంతా చాలా మంచి స్మెల్ వస్తుంది. కంపల్సరీ ఎవరైనా పూజా స్టోర్లో అడిగితే ఇస్తారండి, జవ్వాది పౌడర్ అన్నా ఇస్తారు. తెలియకపోయినట్టయితే వాళ్ళని అడిగితే చాలండి, వాళ్ళు చెప్తారు. ఇలా పెట్టుకొని ఇంకెందుకు పెట్టేసి పెడదాము, పారిజాత పూలు పెడదాము. అప్పుడు ఇవి ఉదయాన్నే వర్షం పడింది కదండి, అందువల్ల కొంచెం కలర్ చేంజ్ అయింది, లేదంటే ఇంకా తెల్లగా ఉంటాయి. ఇవి కిందన పడింతేనే తెచ్చుకోవాలండి, చెట్టు అయితే మట్టుకి తెంపకూడదు ఈ పారిజాత పూలు అయితే. ఇవైతే మాత్రం మరి ఎందుకు తెంపరు అనేది నాకు కూడా తెలియదండి, ఎవరికైనా తెలిస్తే చెప్పండి, నాకైతే తెలియదు ఇవి. నేను కిందన పడినవి మాత్రమే, కొమ్మ చెట్టును కూడా ఊ ఊపి తెంపకూడదటండి ఇవి, కొమ్మను ఊపి కూడా తెంపకూడదు. కానీ ఇవి చాలా శ్రేష్టమైన పూలండి, దేవుడికి చాలా ఇష్టమైన పూలు ఇవి. ఇలాగా నిండుగా మొత్తం అన్నీ పెట్టేసరికి సరిపోతుంది.
ఇంకేనండి, ఇవి నేలగోరింటి పూలు అని అంటారండి. మా ఇంటి ముందు నేను చెట్లు వేసాను, ఇవి నేను తెంపి తెచ్చానండి అవి. ఇంకండి ఇవి మా మా చెట్లువేనండి. ఇవి పింక్ పూలు ఆ చెట్లువే తెచ్చాను. ఇంకండి బాగుంటాయండి, చాలా నిండుగా ఉంటుంది అక్షయపాత్ర. ఇంకండి ఇంకేనండి మొత్తం తయారు చేసాను అక్షయపాత్రని. కొంచెం ఈ మధ్యలో ఎల్లో కలర్ పూలు ఉన్నాయి కదండి, దాంట్లో కొంచెం పసుపు వేసుకొని కొంచెం అండి, చాలా తక్కువ, ఇంకండి కుంకుమ అంతే. ఇంకేనండి అక్షయపాత్ర రెడీ అయిపోయింది, తయారైపోయింది అక్షయపాత్ర. ఇంకోనండి అక్షయపాత్ర తయారీ అయిపోయింది. కన్నయ్య దగ్గర పెట్టుకుంటే ఇల్లంతా మంచి స్మెల్ వస్తుందండి. వారంలో ఒక రెండు రోజులైనా ఇలా పెట్టుకోండి. ఆ జవాది పౌడర్ మాత్రం అందరింట్లో ఉంటే చాలా మంచిదండి. అది మాత్రం పూజా స్టోర్లో దొరుకుతుందండి. నేను పదిసార్లు చెప్తున్నానని మీరు ఏమనుకోవద్దు, చాలా బాగుంటుందండి. ఒకసారి తెచ్చుకొని చూసిన తర్వాత అప్పుడు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకేనండి ఇప్పుడు కన్నయ్య దగ్గర పెట్టుకుంటాను, చూద్దురండి. ఇంకేనండి రెడీ చేశాను అక్షయపాత్రని. ఇంకండి ఇక్కడ పెడుతున్నాను కన్నయ్య పక్కనే. అక్షయపాత్ర ఎప్పుడు నేను ఇక్కడే పెడతానండి. చిన్న అక్షయపాత్ర ఉంటుంది, పెద్ద అక్షయపాత్ర ఉంటుందండి. రోజువారీ విడిచి విడిచి తోముతాను అనమాట. ఇంకేనండి మా కన్నయ్య దగ్గర పెట్టాను పూలతో. ఈరోజు లక్షవారం కదా అండి, నీట్గా క్లీన్ చేసుకున్నాను. నిన్న క్లీన్ చేశానండి సామాన్లన్నీ. ఈరోజు అక్షయపాత్ర అంతా నీట్గా క్లీన్ చేసి ఒకసారి చూపిద్దామనేసి ఈరోజు వీడియో చేశానండి ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Nanna harivillu. జై శ్రీమన్నారాయణ.